Welcome to V V B nine news channel. N T R జిల్లా నందిగామ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలోనే ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ రాజ్యాంగం అందించిన ఫలాలను అందిపుచ్చుకుని న్యాయబద్ధంగా విధి నిర్వహిస్తామని నందిగామ పోలీసులు తెలిపారు. నందిగామ పోలీస్ స్టేషన్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని సిఐఎస్ఐ డాక్టర్ అంబేద్కర్ కి నివాళులర్పించారు. బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి వారు అనంతరం సిఐ ఎస్ఐతో పాటు నందిగామ స్టేషన్ సిబ్బంది మరియు స్టాఫ్ పాల్గొని ఆయనకు ఘనంగా నివాళులర్పించారు.
ఏరియాలో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ దగ్గర ఉన్న కెమెరాల ఇన్ఫర్మేషను, పోలీస్ స్టేషన్లో ఉన్న కెమెరాల ఇన్ఫర్మేషను, రిమైనింగ్ అదర్ ప్రైవేట్ కెమెరాల ఇన్ఫర్మేషన్ ఈ మూడు కలుపుకొని ఈ రోజు ఈవినింగ్ కల్లా గూగుల్ షీట్లో అప్లోడ్ చేయాలి మేడం.